మీరెప్పుడైనా ఎవరినైనా ప్రేమించారా? అలా ప్రేమించినట్లయితే ఒకసారి ఇలా అనుకోండి, మీకు పొరపాటున లవ్ బ్రేకప్ జరిగితే గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. వాస్తవానికి మీకు ప్రేమ విఫలమైనప్పుడు మీ గుండె బద్దలైనట్లు ఎప్పుడైనా అనిపించిందా? దిగమింగుకోలేనంత ఏడుపు రావడం, కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లు, తల తిప్పుతున్నట్లు అనిపించిందా? ఒక్క క్షణం ఆగండి, అసలు ఇప్పుడు మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? వాస్తవానికి మనిషికి అంత ఎక్కువగా బాధ రావడానికి కారణాలను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలోని స్కూల్ ఆఫ్ మెడిసిన్ ఒక అధ్యయనం చేసింది. ప్రేమలో ఉండేటప్పుడు శరీరంలోని డైపమైన్ స్థాయిలు చాలా తక్కువగా ఉన్నట్లు ఈ అధ్యయనంలో తేలినట్లు పరిశోధకులు వెల్లడించారు. ఈ సందర్భంగా పలువురు పరిశోధకులు మాట్లాడుతూ మన మూడ్ను ప్రభావితం చేయడంలో డోపమైన్ ప్రధాన పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. మెదడులో దీని స్థాయిలు ఎక్కువగా ఉంటే మన మూడ్ కూడా చాలా బాగుంటుందని తెలిపారు. అయితే మన శరీరం నొప్పిని భరించే స్థాయిని డోపమైన్ ప్రభావితం చేస్తుందని ఆ అధ్యయనంలో తేలిందని పరిశోధకులు చెప్పారు. అసలు గుండె బద్దలైనట్లు ఎందుకు అనిపిస్తుందో హృద్రోగ నిపుణులు ఈ విధంగా చెప్పారు. దీనికి కారణం బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్. దీన్నే టకాబువో సిండ్రోమ్ అని కూడా పిలుస్తారు. ఇది ఒక తీవ్రమైన గుండె జబ్బు లాంటిది. మహిళల్లో ఎక్కువగా ఇది కనిపిస్తుంది. ఇక ఈ సిండ్రోమ్తో బాధపడుతూ ఆసుపత్రికి వచ్చే రోగుల్లో తొంభై శాతం మంది మహిళలే ఉంటారట. బహుశా మహిళల్లో భావోద్వేగాలు కాస్త ఎక్కువగా ఉండడమే దీనికి కారణం కావచ్చు అని వాళ్ళు చెప్పారు. బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్తో బాధపడే వారి మెదడులోని కొన్ని భాగాల్లో చర్యలు మందగిస్తాయి. దీంతో శరీరంలోని కొన్ని స్పందనలను నియంత్రించే శక్తి తగ్గిపోతుందని వాళ్ళు వివరించారు. అయితే బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్తో బాధపడే వారిలో గుండె నిర్మాణంలో మార్పులు వస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇలాంటి వ్యాధితో బాధపడే వారికి సాధారణం కంటే గుండె కాస్త ఎక్కువగా వ్యాకోచిస్తుందని పేర్కొన్నారు. ఈ సిండ్రోమ్ను మొదట పంతొమ్మిది వందల తొంభైలో జపాన్లో గుర్తించారు. ఇది రక్తనాళాల్లో ఎలాంటి అడ్డంకులు లేనప్పటికీ గుండెపోటు వచ్చినట్లుగా అనిపిస్తుందని కొందరు రోగులు చెప్పడంతో ఈ రుగ్మతపై వైద్యులు మొదటిసారిగా పరిశోధన చేపట్టారు. ఈ వ్యాధితో బాధపడే చాలా మంది రోగులు కొన్ని రోజులు లేదా కొన్ని వారాల్లో సాధారణ స్థితికి వచ్చేస్తుంటారని నిపుణులు చెబుతున్నారు. కానీ కొన్ని కేసుల్లో మరణం వరకు కూడా పరిస్థితులు దిగజారొచ్చని హెచ్చరిస్తున్నారు. ఇక హార్ట్ బ్రేక్ సమయంలో మెదడులో చాలా మార్పులు జరుగుతుంటాయని పరిశోధనలో తేలిందని పలువురు వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ మార్పుల వల్ల శరీరంలో కొన్ని భాగాలు బిగుసుకుపోయినట్లు అనిపిస్తుందని అంటున్నారు. ఎందుకంటే ఈ సమయంలో ఒక అసాధారణ పరిస్థితికి మెదడు స్పందిస్తుందని పేర్కొన్నారు. ఈ సమయంలో సాధారణంగా చాలా మంది వాళ్ళు కలిసుండేటప్పుడు తీసుకున్న ఫోటోలు, ఇతర సోషల్ మీడియా ఫీడ్లను చూడాలని అనిపిస్తుందని, దీని కారణంగా నొప్పి మరింత ఎక్కువ అవుతుందని హెచ్చరిస్తున్నారు. ఇలాంటి సంఘటనలో బాధపడుతున్న వాళ్ళు కోలుకునేందుకు మరింత సమయం పడుతుందని చెబుతున్నారు. అయితే పలువురు వైద్య నిపుణులు మాట్లాడుతూ హార్ట్ బ్రేక్ ద్వారా వచ్చే నొప్పి చాలా మంది విషయంలో చాలా బాధాకరంగా ఉంటుందని అంటున్నారు. వాస్తవానికి మీరు ఎవరినైనా మనస్సాక్షిగా ప్రేమించాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు హార్ట్ బ్రేక్ నుంచి వచ్చే నొప్పిని కూడా సిద్ధపడాలని సూచిస్తున్నారు. దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదని వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ప్రేమ అనేది మెదడుకు ఒక వ్యత్యాసం లాంటిదని వివరించారు. ఒక వ్యక్తిని వ్యసనానికి అలవాటు పడినట్లుగా ప్రేమించినప్పుడు మెదడు ప్రతి చిన్న విషయానికి రిజిస్టర్ చేసుకుంటుంది. అంటే భవిష్యత్తు హార్ట్ బ్రేక్ ముప్పును మీరు తీసుకుంటున్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలని వివరించారు. అందుకే ప్రేమలో విఫలమైనప్పుడు మానసిక వైద్యుల దగ్గరకు వెళ్ళాలని పరిశోధకులు సూచిస్తున్నారు. అయితే శరీరానికి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు లేదా నొప్పి వచ్చిన సందర్భంలో మన మెదడులోని ఎంటీరియల్ సింగ్లేట్ రిడ్జ్గా పిలిచే భాగం యాక్టివేట్ అవుతుంది. ఇదే విధంగా మానసిక వేదన సమయంలోనూ ఇది స్పందిస్తుందట. కానీ ఇక్కడ మానసిక వేదన అనేది శారీరక నొప్పుల కంటే చాలా భిన్నమైనది అని పరిశోధకులు చెబుతున్నారు. ఇక బ్రేకప్ తర్వాత వచ్చే మానసిక వేదన అనేది ఎలాంటి నొప్పి నివారణలు లేకుండా బిడ్డకు ప్రసవం ఇవ్వడంతో సమానమని పరిశోధకులు పేర్కొన్నారు. మరికొందరు దీన్ని కీమోథెరపీ ప్రభావాలతో పోల్చారు.